హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఆ వ్యక్తి తిరిగి మీ లై మీ లైఫ్లోకి వస్తారా లేదా, తన కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల దేంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే అలాగే మీకు ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నేను వీటిని అయితే షఫల్ చేశాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Ten of swords energy వచ్చిందండి ఫస్ట్ కార్డ్. సెకండ్ వన్ ఏమో కింగ్ ఆఫ్ వ్యాండ్స్, థర్డ్ ఏమో టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఫోర్త్దేమో టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, ఫిఫ్త్దేమో ఫోర్ ఆఫ్ పెంటికల్ అండి, సిక్స్త్దేమో త్రీ ఆఫ్ పెంటికల్, సెవెంత్దేమో హెరోఫెంట్, ఈ ఎయిత్దేమో ఏస్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, టెన్త్దేమో పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ రావ రావడం అయితే జరిగింది. మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. తను థర్డ్ పార్టీ వల్ల హార్ట్ బ్రేక్లో ఉన్నారు. దానివల్ల మీ పర్సన్ ఇప్పుడు తనకు ఎలా అనిపిస్తుందంటే మీకు చేసిన అన్యాయం అనేది వారికి తిరిగి శాపంగా మారిందా అని కూడా ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. దానివల్ల ఇప్పుడు ఏమంటూ ఉన్నారంటే నీడ్ you అని మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారండి. మీ పర్సన్ ఇప్పుడు వారికి మీరు కావాలని అనిపిస్తుంది. తనకు జరిగిన నమ్మక ద్రోహం వల్ల ఆ వ్యక్తికి అయితే మీరు కావాలని అయితే అనిపిస్తూ ఉందండి. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. తన పరిస్థితి కూడా తను ఎవ్వరికీ కూడా చెప్పుకోవడం లేదు. అంటే చాలా హ్యాపీగా ఉన్నట్టు షో అప్ అయితే చేస్తూ ఉన్నారు.
ఒంటరిగా కూడా ఉంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఎలా రావాలి అని కూడా ఆ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారండి. మీ పైన చాలా పాజిటివ్ ఫీలింగ్స్ తోటి అయితే ఉన్నారు. తను ఒక స్పిరిచువల్ జర్నీ అనేది చేస్తూ ఉన్నారు. మేల్కొన్నారనమాట. అక్కడ జరిగిన ఎదురు దెబ్బల వల్ల మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, బ్యాలెన్స్ అనేది చేయలేదు అని ఇప్పుడు తనైతే రియలైజ్ అయితే అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ఎలాగైనా ప్రపోజల్ అనేది పెట్టాలి, మీతోటే తన యొక్క ఫ్యామిలీ, కిడ్స్ అన్నీ కూడా మీ పర్సన్ అయితే ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. మీ పర్సన్ మీరైతే ఎగ్జాక్ట్లీగా వన్ ఇయర్ నుంచి అలా అయితే డిస్టెన్స్లో ఉంటున్నారు. మీరు ఒక దగ్గర, వారు ఒక దగ్గర. మీరైతే న్యూ కపుల్ అండి. మీరు ఏంటంటే ఫ్యామిలీ యొక్క ఇబ్బందుల వల్ల, అంటే మీ ఫ్యామిలీ నుంచి వాళ్ళ ఫ్యామిలీ నుంచి మీకు మాటలు రావడం, దానివల్ల మీరైతే నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోవడం, ఈ మీ ఇద్దరి మధ్యలో ఈ ఇది మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్గా మీకైతే నడుస్తూ ఉంది. మీ ఫ్యామిలీ, వారి ఫ్యామిలీ, దానివల్ల మీరైతే తట్టుకోలేకపోతూ ఉన్నారు. మీరు ఇప్పుడు ఇద్దరు కూడా ఒకరిపైన ఒకరికి చాలా అట్రాక్షన్ అనేది ఉంది. కానీ ఇద్దరు కూడా కంట్రోల్ అనేది చేసుకొని ఉంటూ ఉన్నారు. మీరు ఒక షెల్ అనేది ఏర్పరచుకొని ఉన్నారు. ఆ షెల్ నుంచి మీరు బయటికి రావడం లేదు. మీరు కానీ మీ వ్యక్తి కానీ ఇద్దరు కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. బట్ ఇద్దరికి కూడా ఒకరికొకరైతే కావాలి. మీరు లవర్స్ అయిన అనుకోండి, ఎగ్జాక్ట్లీగా ఒక వన్ వీక్ అయితే అవుతుందండి మీరు నో కాంటాక్ట్ కమ్యూనికేషన్ అనేది లేక దాన్ని మీరైతే భరించలేకపోతూ ఉన్నారు. ఇద్దరు కూడా డీప్గా అయితే డీప్ ఎమోషన్స్ తోటి అయితే ఉన్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ మీకు ఇద్దరికి కూడా ఒకరిపైన ఒకరికి ఎనలేని ప్రేమ అయితే ఉంది. మీకు చాలా ప్రేమ అనేది ఉంది. ఆ ప్రేమను కూడా కంట్రోల్ అనేది చేసుకొని ఉంటూ ఉన్నారు. మీ హౌస్లో మీ యొక్క వ్యక్తి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ మీరు కలవడానికైతే ఈ అడ్డంకులుగా ఏర్పరు అది ఏర్పరచడం అనేది జరుగుతుంది. వారి తరపున ఉన్న వ్యక్తులు, మీ తరపున ఉన్న వ్యక్తులు బర్డెన్గా అయితే మీకు చాలా బర్డెన్ సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు చాలామంది వ్యక్తులు అంటే మీ ఇద్దరికి క్యాస్ట్ ఉండొచ్చు మధ్యలో, లేదంటే మనీ వైజ్గా గొడవలు రావడం అయితే జరిగింది. మనీ అయితే పెద్ద ప్రాబ్లం అండి మీ రిలేషన్లోకి. అంటే మా మీరు కట్నం ఇష్యూస్ అయితే మీకు నడుస్తూ ఉన్నాయి. అది మీరు మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కానీ మీరైతే మీ పర్సన్ అయితే సాటిస్ఫై అయితే చేయలేదు. అంటే తన వైపు ఉన్న బంధువులని మీరిద్దరు మీ రిలేషన్ ఓకే, కానీ వీళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క పెద్దరికం అనేది చూపెట్టుకోవడానికి మీ రిలేషన్లో పొగపెట్టడం అయితే జరిగింది. మీ మీ ఇద్దరి మధ్యలో ఎలాంటి అంటే స్టేటస్ ఇష్యూస్ అనేటివి తీసుకొచ్చి దాన్ని చాలా పెద్ద గొడవలు అనేటివి చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తులకు వారి యొక్క కుటుంబీకులకు, మీ పర్సన్ యొక్క కుటుంబీకులకు డబ్బు అనేది చాలా మస్ట్ ఇంపార్టెంట్ అనమాట. చాలా మోస్ట్గా వాళ్ళు డబ్బే కావాలి, వాళ్ళు దానికోసం ఎందుకైనా దిగజారుతారనమాట.
దానివల్ల మీ సిచ్యువేషన్స్ అనేటివి అయితే బ్యాలెన్సింగ్ అనేది లేకుండా పోయింది. మీ సిచ్యువేషన్స్ కంట్రోల్ అనేది తప్పిపోయింది. కానీ ఇద్దరికైతే ఒకరిపైన ఒకరికి చాలా లవ్, అట్రాక్షన్, ప్రేమ అనేటివి అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు కంట్రోల్ చేసుకొని ఉంటూ ఉన్నారు. మీ పర్సన్ ఇప్పుడు చాలా బాధపడుతూ ఉన్నారండి మీ గురించి. మీరు కాల్స్ కూడా ఇద్దరు కూడా వాళ్ళెవరి వల్లనో కూడా మీరైతే బ్లాక్లో పెట్టుకోవడం అయితే జరిగింది. మీకైతే ఇష్టం ఉంది, మీకు ఉంది, మీ పర్సన్కు ఉంది. తన యొక్క మొబైల్ అయితే చెక్ చేయడం వల్ల మీ పర్సన్ అయితే మొబైల్ని కూడా ఏంటంటే బ్లాక్ లిస్ట్లో పెట్టుకోవడం అయితే జ పెట్టుకోవడం అయితే జరిగింది. తను ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే మా ఈ రిలేషన్ ట్రాప్డ్ సిచ్యువేషన్లో పడిపోయింది అంతే, ఇక ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారు మాకు డిస్టెన్స్, సెపరేషను, ఇప్పుడు మొత్తం మా బంధాన్ని ఒక తాళ్ళతోటి కట్టేసినలాగా మొత్తం ట్రాప్ చేసి పడేశారు, ఇక మేము రిలీజ్ కాము అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. మీరు కూడా అలాగే ఫీల్ అవుతూ ఉన్నారు. వ్యూవర్స్ కూడా అలాగే బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారా రారా అని మీరు కూడా దేవుడి ముందైతే మొక్కుకోవడం అయితే చేస్తూ ఉన్నారు. మీకు న్యాయం అనేది జరుగుతుందా, ఈ రిలేషన్ అనేది ముందుకు వెళ్తుందా లేదా ఎండ్ అవుతుందా, ఈ పర్సన్ లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతారా, ఇప్పుడే ఇన్ని గొడవలు అవుతూ ఉన్నాయి అంటే మీరు ఇద్దరు కూడా కలిసి ఉన్నది చాలా తక్కువ పీరియడ్, మళ్ళీ ఇప్పుడు ఈ ఇంత పీరియడ్లోగా ఇంత గొడవలు రావడము ఇదంతా జరుగుతూ ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఈ రిలేషన్ అనేది ముందుకు వెళ్తుందా అని మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారు. అలాగే మీరు కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇద్దరికి కూడా రీయూనియన్ కావాలని అయితే ఉందండి. ఆ వ్యక్తికి ఉంది, మీకు ఉంది. కానీ ఎవ్వరు కూడా ఆ ఎక్స్ప్రెస్ అనేది చేయడం లేదు. వారి లైఫ్లో వారు ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. ఇద్దరు కూడా చాలా ఈగోతోటి, అంటే ఈగో మీద రెండు, ఒక బండి అనేది ట్రావెల్ చేస్తే రెండు గీరల పైన అంటే వాటికి ఉంటాయి కదా రెండు చక్రాలు అనేటివి, అది రెండు కూడా సక్రమంగా వెళ్తేనే అది ముందుకు వెళ్ళడం అని అంటారు కదా. ఇప్పుడు మీరు మీ పర్సన్ కూడా ఇప్పుడు ఇద్దరు కూడా అలాంటి ఈగోలతోటి వెళ్ళడం, మీ మధ్యలోకి థర్డ్ పార్టీ, మీ యొక్క పర్సన్ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ వారి యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండడం వల్ల మీ రిలేషన్ అయితే ముందుకైతే వెళ్ళలేకపోతుంది. మీ పర్సన్ కూడా వారిని చేజ్ చేసి వచ్చి మీ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళేంత స్ట్రెంగ్త్ లేని ఒక పర్సన్ అండి. కొంచెం ఇమ్మెచ్యూరిటీ తోటి అయితే ఉంటారు. కొంచెం భయం అనేది ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, ఫ్యామిలీని ఎదిరిస్తే నాకు ఫ్యామిలీ అంటే ఈ పర్సనే ముఖ్యమని అనుకుంటారు, ఫ్యామిలీ అవసరం లేదు అని అనుకుంటారు, నన్ను ఒక చీటర్గా అనుకుంటారు. కాబట్టి నన్ను వాళ్ళు అలా అనుకోవడం నాకు ఇష్టం లేదు, నేను నా ఫ్యామిలీకే డెడికేటెడ్ అయి ఉంటాను అనేలాగా మీ పర్సన్ అయితే ప్రవర్తిస్తూ ఉన్నారు. తను మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, మీరు కూడా మీ పర్సన్ అయితే స్పై చేస్తూ ఉన్నారు.
మీ ప్రేమ ఇద్దరిది కూడా హిడెన్గా దాచిపెట్టుకొని అయితే ఉంటున్నారు. ఇద్దరికి రీయూనియన్ కావాలని ఉంది. ఇద్దరు కూడా ఒకరి దృష్టిలో ఒకరైతే ఒక కింగ్ క్వీన్. అలాంటి మీ మధ్యలోకి మళ్ళీ ఇంకేదైనా థర్డ్ పార్టీ కూడా వస్తుందా అనేలాంటి సిచ్యువేషన్ అయితే మీకైతే భయంగా ఉంది. మీకు కానీ మీ పర్సన్కి ఇద్దరికీ ఉంది. మీ లైఫ్లోకి ఇంకొక రొమాంటిక్ థర్డ్ పార్టీ, తన లైఫ్లోకి ఇంకొక రొమాంటిక్ థర్డ్ పార్టీ వస్తే మీ ఫ్యూచర్స్ ఏమైపోతాయి అని కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఆలోచనలతోటి అయితే ఆ వ్యక్తి అయితే ఉన్నారు. తను మైండ్ అయితే ఇప్పుడు ఎలా ఉందంటే చాలా చికాగ్గా, హార్ట్ బ్రేక్ తోటి ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఎలా సార్ట్అవుట్ చేయాలి అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇవ ఇవ ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఇప్పటికిప్పుడు చేంజ్ అయితే బాగుండు అంటే అకస్మాత్తుగా వర్షం అనేది వస్తుంది కదా, అలా వచ్చేసిన తర్వాత ఒక వన్ అవర్ ఉంటుంది లేదా టూ అవర్స్ ఉంటుంది. ఆ పీరియడ్ అనేది ఎండ్ అయిపోతే మళ్ళీ సూర్యుడు రావడం, ఎండ కొట్టడం ఇవన్నీ ఉంటాయి కదా. అప్పుడు నేచర్ అనేది ఆహ్లాదంగా ఉంటుంది. మీ మధ్యలో ఉన్న ఈ గొడవలు కూడా అలాగే ముగిసిపోతే బాగుండు. మేము ఇప్పుడు ఇద్దరిని కూడా ఒకరినొకరు చేజింగ్ చేసుకోలేని సిచ్యువేషన్లో మొత్తం మా రిలేషనే మొత్తం ఎండ్ అయిపోయినలాగా మేము బిహేవ్ చేయాల్సి వస్తుంది అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఒక స్టెప్ అయితే ఆ పర్సన్ అయితే ముందుకు తీసుకోలే అంటే ముందుకు నేను తీసుకురాలేను, నేను నా పేరెంట్స్ని నా వెనకాల ఉన్న వాళ్ళని నేనైతే అది కన్విన్స్ అయితే నేను చేయలేను అనేలాగైతే బాధపడుతూ ఉన్నారు. వాళ్ళని హ్యాండిల్ చేసుకునేంత కెపాసిటీ నాకైతే లేదు, నేను వారికి చాలా డెడికేటెడ్గా ఉంటాను, వాళ్ళని నేను ఎదిరించలేను, నేను చెడ్డ పర్సన్గా నేను మిగిలిపోలేను, నాకు నా ఫ్యామిలీ ఇంపార్టెంటు, నువ్వు నా ఫ్యామిలీని ఎదిరించావు అందువల్లనే మనకి సిచ్యువేషన్ అయితే ఏర్పడింది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరు వారి యొక్క పర్సన్ యొక్క ఫ్యామిలీని అయితే మీరు మాటలు అనడమా లేదంటే ఏదో ఒక విధంగానైతే ఎదుర్కొన్నారు. ఆ ఎదుర్కోవడం వల్లనే అందులో నెగిటివ్ అనేది రావడం, దానివల్ల మీ యొక్క లైఫ్ అనేది ఉంటుందా, ఈ రిలేషన్ పైన హోప్స్ అనేటివి వదిలేసుకునే సిచ్యువేషన్స్ వరకు వచ్చిందని మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. మీ యొక్క రిలేషన్లో గ్రోత్ అనేది లేకుండా పోయింది తన ఫ్యామిలీని ఎదిరించడం వల్లనే అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకేమో నీతోటి రీయూనియన్ కావాలన్నా మళ్ళీ నేనైతే బ్యాక్ స్టెప్ వేయడం అయితే జరుగుతుంది. బట్ నేను నేను ఇతరుల ద్వారా అయితే నీ గురించి నేను న్యూసెస్ అయితే తెలుసుకుంటున్నాను, నువ్వేం చేస్తున్నావు, ఏం జరుగుతుంది నీ లైఫ్లో అనేసి నీ గురించి నేను ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ నేను తెలుసుకుంటున్నాను. నాకు చెప్పే వాళ్ళు ఉన్నారు, మీకు సంబంధించిన సరౌండింగ్స్ వాళ్ళే తనకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్సే ఇవ్వడము, లేదంటే మీ ఫ్యామిలీలోనే ఇంకెవరైనా మీకు మీ మీ ఫ్యా సొంత ఫ్యామిలీలోనే తనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళైతే ఎవరో ఉన్నారు. దానివల్ల కూడా మీ అప్డేట్స్ అయితే మీ పర్సన్కి అయితే తెలవడం అయితే జరుగుతుంది. అందువల్ల నేను ఇప్పుడు నీ లైఫ్లో అయితే ప్రజెంట్ ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదని నేను ఇప్పటికైతే ఒక పెద్ద శ్వాస తీసుకొని అయితే ఉంటూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇక ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదు మన రిలేషన్ అని కూడా అంటూ ఉన్నారండి. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. తనకి మీతోటి కలిసి స్పెండ్ చేయాలి, ఛాన్స్ వస్తే మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళాలి మీకు అని ఆ పర్సన్కి అయితే ఉందంట. బట్ ఇవన్నీ కూడా నేను హిడెన్గా దాచిపెట్టుకొని ఉంటూ ఉన్నాను తెలుసా అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకైతే చాలా స్కిల్స్ అనేటివి ఉంటాయి, మీరు ఇండిపెండెంట్ పర్సన్ అని మిమ్మల్ని అయితే మీ పర్సన్ అయితే పొగుడుతూ ఉన్నారు. మీరు ఇతరుల పైన డిపెండ్ అయితే కారు, మీ డెసిషన్స్ అన్నీ మీరే తీసుకుంటారు. మీ కాన్వర్జేషన్లో కూడా వారి యొక్క ఫ్యామిలీ తోటి మీరు పెద్దగా మాట్లాడింది ఏం లేదు. బట్ వాళ్ళు మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు, అది మీ తప్పు కాదు అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. ఇదంతా కూడా నాకు తెలుసు, కానీ నేను ముందుకు అయితే రాలేకపోతూ ఉన్నాను, నువ్వు రావచ్చు కదా అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అనడం అయితే జరుగుతుంది. మళ్ళీ నువ్వు నీ అంతటగా నువ్వు వస్తే నేను అప్పుడు నా ఫ్యామిలీకి పెద్దగా సంజ సమాధానాలు చెప్పుకోవాల్సిన అవసరం అయితే ఉండదు కదా, మన రిలేషన్ అనేది మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయవచ్చు కదా అని కూడా మీ వ్యక్తి అయితే మిమ్మల్ని అయితే అనడం అయితే జరుగుతుందండి. మీ అంతటగా మీరు తన లైఫ్లోకి వస్తే తను ఫ్రెష్ ఫ్రెష్గా మీ రిలేషన్ అనేది ముందుకైతే తీసుకుపోవచ్చు కదా, ఒక కొత్తగా స్టార్ట్ అనేది చేయొచ్చు కదా అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీతోటి కలిసి రొమాన్స్ అనేది చేయాలని కూడా మీ పర్సన్కి అయితే అనిపిస్తుందంట. మీరు తన కళ్ళకి చాలా అందంగా స్మార్ట్గా కూడా కనబడుతూ ఉన్నారు. నన్ను ఎలా మిస్ చేసుకొని ఉంటున్నావు, అలా మాట్లాడిన పర్సన్వి నువ్వు వచ్చేసి ఒకసారి ఒక స్టెప్ బ్యాక్ స్టెప్ వేయలేవా, తగ్గలేవా అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అంటూ ఉన్నారండి. ఇవి ఎవరు ఎనర్జీసో కానీ ఇలా అయితే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మా వాళ్ళు అంటే మీ మధ్యలో అయితే ఏదో డబ్బుకు సంబంధించిన కాన్వర్జేషన్ అయితే జరిగిందండి. ఆ డబ్బు ఆ రోజు నువ్వు ఒప్పుకొని ఉండొచ్చు కదా, అంటే ఇది ఏదైనా ఇష్యూ అయితే అంటే తర్వాత అని ఏదో ఒకటి సర్ది చెప్పి ఉండొచ్చు కదా, నువ్వెందుకు వాళ్ళకు ఎదురు తిరిగావు అనేలాగా కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. మీరు వాళ్ళ యొక్క కుటుంబీకులతోటి మీరైతే ఫైట్ చేశారు అనేది తన యొక్క ఫీలింగ్ అండి. మీరు బ్యాక్ స్టెప్ అనేది వేస్తే మనం ఆ రిలేషన్ అనేది ఇలా ఎండ్ సిచ్యువేషన్లో ఉండేది కాదు కదా అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి.
R letter, F letter, C letter, E letter, P letter, Y letter, J letter, U letter, X letter, K letter, S letter. ఇది రాశుల పరంగా చూసినట్లయితే ఏ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందో చూద్దామండి. మీనరాశి, మిథున రాశి, వృషభ రాశి, సింహరాశి, తులారాశి, కన్యారాశి, మకర రాశి, మేషరాశి, వృశ్చిక రాశి. మీ పర్సన్ నుంచి మీకు కాలర్ మెసేజెస్ కూడా వచ్చే ఛాన్సెస్ సెప్టెంబర్లో అయితే కొందరికి ఉన్నాయి, కొందరికేమో ఏప్రిల్ మంత్లో ఉందండి, కొందరికి ఈ మార్చ్ మంత్ అంటే ఈ త్రీ ఫోర్ డేస్లో కూడా కొందరికి అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. తన నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ త్రీ వీక్స్ అండి, కొందరికేమో త్రీ వీక్స్ పడుతుంది, కొందరికి టూ వీక్స్, కొందరికేమో డిసెంబర్ మంత్లో చూపిస్తుంది, కొందరికేమో అక్టోబర్ మంత్, కొందరికేమో మే మంత్, కొందరికేమో జూలై, కొందరికేమో June month. Date of birth wise కూడా చూద్దామండి. Twenty one date of birth, seven, fourteen, twenty five, twenty four, eighteen, six, sixteen, ten, seventeen, twenty seven, twelve, twenty two, twenty, nineteen, one, thirteen ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. మీకు పాజిటివ్గా అయితే సమాధానాలు రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Ask for help from others. మీరు మీ ప్రాబ్లం గురించి ఎవరినైనా ఇతరులను అడిగి, పెద్దవాళ్ళని అడిగి సమాధానాలు అయితే తెలుసుకోండి అని మీకైతే ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తుంది. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి అయితే కాంప్రమైజ్ అయ్యి ఉండండి. నేను ఇలాగే ఉంటా అని ఉండకండి ప్రౌడ్గా. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వారికి మీరైతే హెల్ప్ అయితే చేయండి. వాకింగ్ అవే, కొన్ని సిచ్యువేషన్లో వాక్ ముందుకు వెళ్ళిపోండి, అలాగే ఉండకండి ఆ జడత్వంతో. You are ready, మీకు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మీరైతే సిద్ధంగా ఉండండి. లుక్ ఫర్ ఏ సైన్, మీకు యూనివర్స్ నుంచి ఏదో సైన్ వస్తుందంట, బట్ మీరు దాన్ని గమనించడం లేదు అని మీకు యూనివర్స్ అయితే చెప్తుందండి. రీకన్సిడర్, మీ ప్రాబ్లమ్ని మీరు మళ్ళీ అయితే వన్స్ అగైన్ అయితే ఒకసారి కన్సిడర్ అయితే కాండి. కావడం వల్ల మీ ప్రాబ్లమ్స్ అయితే మీరు ఫేస్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. నో నీడ్ టు వరీ, అంటే మీరు దేని గురించి కూడా పెద్దగా బాధపడకండి. మీకు బాధపడడం వల్ల నో యూజ్ అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తుంది. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, మీ ప్రతి ప్రాబ్లంకి మీకు సొల్యూషన్ అయితే దొరుకుతుంది అని కూడా ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. మీకు ఈ ఒరాకిల్ కార్డ్స్లో కూడా ఏం సమాధానాలు వస్తాయో చూద్దామండి. There is no one like you, మిమ్మల్ని ఎవరు ఇష్టపడరని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. అంటే మేబీ మీ ప్రవర్తన అనేది నిక్కచ్చగా ఉండి ఉంటుంది. అంటే నిక్కచ్చగా ఉండేవాళ్ళు, నిజం మాట్లాడే వాళ్ళు ఇతరులకైతే శత్రువులుగా మారిపోతారు. వాళ్ళు ఎవరికి కూడా పెద్దగా అయితే నచ్చరండి. మీ పర్సన్ మిమ్మల్ని అలా అయితే అంటూ ఉన్నారు. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీద ఉంటేనే రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ అయితే వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఆ ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.